నమస్తే అండి, KSBS Creations కి స్వాగతం. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి టమాటా చట్నీ అండి. ఇది ఇడ్లీ, అన్నం, దోశల్లోకి చాలా బాగుంటుంది. ఇది ఎక్కువ రోజులు కూడా నిలువ ఉంటుందండి. దాదాపు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రెండు మూడు నెలలైనా నిలువ ఉంటుంది. దీనికోసం నేను ఇక్కడ ముందుగానే టమాటాను ఉడికించి పెట్టుకున్నానండి. కళాయిలో కొద్దిగా నూనె వేసి వేడైన తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకున్నాను. వెల్లుల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత టమాటా వేసి రెండు కేజీల టమాటా కాను వంద గ్రాముల వరకు చింతపండును పెట్టి ఉడికించుకున్నాను. ఇది ఇప్పుడు పూర్తిగా చల్లారింది. ఇప్పుడు దీంట్లోనే ఒక చెంచా పసుపు వేసుకోవాలి. అలాగే ఇక్కడ కారం కూడా వేసుకుంటున్నాను. ఈ గ్లాస్ వచ్చేసి పావు కేజీ కన్నా ఒక రెండు మూడు చెంచాలు తక్కువగా ఉంటుందండి. దీంతో ఒక గ్లాసు కారం వేసుకున్నాను, అర గ్లాసు ఉప్పు వేసుకున్నాను. తర్వాత ఒక చెంచా వరకు మెంతిపిండిని వేసుకున్నాను. ఇది వేయించి పొడి చేసిన మెంతిపిండి అండి. ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి, అంతా కలిసేలాగా. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనం మిక్సీ జార్లోకి వేసుకోవాలి. దీన్ని ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. చూసారు కదా, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోనికి తీసుకుందాము. మిగిలింది కూడా మిక్సీలో వేసుకొని మళ్ళీ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మనం ఉడికించి పెట్టుకున్న దాన్ని రెండు మూడు సార్లు మిక్సీలో వేసి మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలోనికి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కళాయి పెట్టి కొద్దిగా నూనె వేసుకోవాలండి. దీంట్లోకి నూనె కొంచెం ఎక్కువగానే పడుతుందండి. నూనె వేడైన తర్వాత ఒక చెంచా వరకు జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక చెంచా ఆవాలు కూడా వేసుకోవాలి. తర్వాత చిన్న ముక్కలుగా చేసిన ఎండుమిర్చి వేసుకోవాలి. ఇవి వేగుతున్నప్పుడే కొద్దిగా దంచిన వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు నేను ఇక్కడ పొట్టు తీయడం లేదండి, మీకు ఇష్టమైతే తీసుకోవచ్చు. తర్వాత కొద్దిగా ఇంగువను కూడా వేసుకోవాలండి. ఇంగు వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత కొద్దిగా కరివేపాకు వేసి పోపంతా బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన పోపులో మనం మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ను వేసుకోవాలి. ఇదంతా వేసుకొని ఒకసారి పోపంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. నెమ్మదిగా కలుపుకోవాలండి, నూనె బయటికి చిందిపోతుంది. ఇలా కలుపుకొని మనం పూర్తిగా చల్లారిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటే మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే దాదాపు రెండు మూడు నెలల వరకు నిలువ ఉంటుందండి. ఇలా చేసుకుంటే అన్నం, ఇడ్లీ, దోశల్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.